రామాయణాన్ని మహాకావ్యంగా లోకానికి పరిచయం చేసిన వాల్మీకి మహర్షి జీవితం నేటి ఆధునిక సమాజానికి ఆదర్శనీయమని, ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని K R R C special deputy collector K Bhaskar Reddy తెలిపారు. మంగళవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహర్షి వాల్మీకి జయంతి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా special deputy collector K Bhaskar Reddy మాట్లాడుతూ, వాల్మీకి మహాకవి అంటే ప్రపంచ వ్యాప్తంగా అందరికీ తెలిసిన పేరు. వాల్మీకి మొదట బోయవాడైన జ్ఞానం ద్వారా రామాయణాన్ని రచించి వాల్మీకి మహర్షిగా పేరుగాంచి పూజింపబడుతున్నారు. జ్ఞానముంటే మనిషి సాధించలేనిదేమీ లేదు. మహర్షి వాల్మీకి జయంతి ఉత్సవాలను మన రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో సిపిఓఎల్ అప్పలకొండ మాట్లాడుతూ, రామాయణం రచన ద్వారా సీతారాముల సద్గుణాలు, కుటుంబ విలువలు, పాలనా సూత్రాలు, సమాజ శ్రేయస్సు వంటి ఎన్నో జీవన సూత్రాలను వాల్మీకి మహర్షి అందించారు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలని అన్నారు.
మేడం వేసేయండి మేడం. అటువైపు.
మనకు అందరికీ తెలుసండి, ఈరోజు వాల్మీకి జయంతిని జరుపుకున్నాము. అసలు వాల్మీకి గారు ఏంటంటే రామాయణాన్ని సంస్కృతంలోకి రూపొందించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఈ జన్మలో కూడా తులసీదాసు కాబట్టి రామచరిత మానస్ అనే కావ్యాన్ని కూడా రాశారని ప్రసిద్ధి. ఈ విధంగా ఆయన మొదట చాలా వరకు చిన్న చిన్న తప్పు తప్పుడు నడకలతో నడిచి తర్వాత ఆయన వాల్మీకిగా మారి ఇది చేశారు. అంటే డిసి మేడం గారు చెప్పినట్టుగా డిసిప్లిన్ అనేది ఉంటే ఎంత చక్కగా మనం ప్రసిద్ధి చెందుతాం అనేది మన వాల్మీకి గారు ఒక ఉదాహరణ. ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముందుగా ఈరోజు మనము వాల్మీకి జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశమయ్యాము. మీ అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా తెలుసు, ప్రపంచవ్యాప్తంగా తెలుసు, ప్రఖ్యాతగాంచిన రామాయణాన్ని రాసిన కవి వాల్మీకి గారు. వాల్మీకి మహర్షి అని కూడా అంటారు. అంటే మనకు జ్ఞానం ద్వారా, అంటే జ్ఞానం ద్వారా మనిషి సాధించలేనిదంటూ ఏమీ ఉండదు అనేది ఒక వాల్మీకి దృష్టాంతం, మనకు ఎగ్జాంపుల్ అనుకుంటాం. మనకున్న నాలెడ్జ్ ప్రకారము ముందు వాల్మీకి ఒక బోయవాడని అంటారు. వేటాడే పక్షులను లేదా మనకు కొంత సమాచారం ఉన్న ప్రాప్తి. కానీ అలాంటి మనిషి జ్ఞానం ద్వారా జ్ఞానం ద్వారా ఒక మహర్షి అయి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా గుర్తించబడి మహనీయుడై పూజ పూజింపబడుతున్నాడు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే జ్ఞానం అనేది మనిషికి చాలా అవసరము. జ్ఞానం ద్వారానే మనిషి గుర్తించబడతాడు, జ్ఞానం ద్వారానే మనిషి ముక్తులవుతాడు. కాబట్టి ఈ సందర్భంగా ఆయన జీవితాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటూ పిల్లలు కానివ్వండి, మనం కానివ్వండి, ఒక మంచి అభిప్రాయంతో ఒక విలువలతో కూడిన జీవన విధానాన్ని సాధించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.